భట్టాచార్య అమర్ హై, బుద్ధదేవ్ భట్టాచార్య. సిపిఎం పార్టీ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య, సిపిఎం పార్టీ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య, సిపిఎం పార్టీ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య, బుద్ధదేవ్ భట్టాచార్య ఆచార్యులు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బుద్ధదేవ్ భట్టాచార్య వర్ధిల్లాలి, బుద్ధదేవ్ భట్టాచార్య.
ఆశయాలను వర్ధిల్లాలి, ఆశయాలు వర్ధిల్లాలి.
ఈరోజు సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో మాజీ సభ్యులు, అట్లాగే పశ్చిమ బెంగాలు మాజీ ముఖ్యమంత్రి బుద్ధ బుద్ధదేవ్ భట్టాచార్య ఉదయం ఎనిమిదిన్నర గంటలకు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో వ్యాధితో మరణించడం జరిగింది. వారి ఆశయాలు కొనసాగించడానికి ఈరోజు వారి యొక్క మరణించిన దినం సందర్భంగా సిపిఎం పార్టీ బోధన్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో బోధన్ మండలం పెంటకుర్దు గ్రామంలో బుద్ధదేవ్ భట్టాచార్య గారికి నివాళులు అర్పించడం జరిగింది. ప్రధానంగా పశ్చిమ బెంగాల్లో సిపిఎం పార్టీ ముప్పై నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండే, దాంట్లో జ్యోతి బాస్ గారు ఇరవై మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిండ్రు. ఆ తర్వాత బుద్ధదేవ్ భట్టాచార్య రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదకొండు వరకు పదకొండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిండు. ఆ రాష్ట్రంలో, దేశంలో సిపిఎం పార్టీ ముఖ్యమంత్రిగా ప్రజల ప్రశంసలు అందుకున్నట్టు జరిగిండు. అట్లాగే పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి కూలీలు, రైతులు, కార్మికులు, ఉద్యోగులు అనేక మంది ప్రజల సమస్యల పట్ల అనేక రకాలుగా పనులు చేసి త్యాగాన్ని చేసిర్రు. దేశవ్యాప్తంగా పదమూడు లక్షల ఎకరాలు భూమిని పంచితే స్వతంత్రం వచ్చిన నుంచి ఇప్పటిదాకా ఒక పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోనే సిపిఎం పార్టీ ఒకే రాష్ట్రంలో సుమారు పద్నాలుగు లక్షల ఎకరాలు భూమిని పంచి ఆ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలను ఆదుకోవడంలో కీలక పాత్ర పోషించినారు జ్యోతి బాస్ బుద్ధదేవ్ భట్టాచార్య. అట్లాగే సిపిఎం పార్టీ భారతదేశంలో పశ్చిమ బెంగాల్, కేరళ, త్రిపుర మూడు రాష్ట్రాలలో అధికారంలోకి రావడానికి కూడా బుద్ధదేవ్ భట్టాచార్య ఒక ఆశయం కొనసాగించిండ్రు. అట్లాగే ఈరోజు ఆయన మరణించినందుకు వారికి మేము నివాళులు అర్పిస్తున్నాం. రాబోయే కాలంలో వారు వారు ఎట్లయితే సిపిఎం పార్టీ కృషి కోసం, ప్రజల సమస్యల కోసం పనిచేసిండో, అట్లాగే సిపిఎం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము కూడా అలాగే కొనసాగుతామని, అలా ప్రజల కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా వాళ్ళకి నివాళులు అర్పిస్తూ మా యొక్క సంతాపాన్ని తెలియజేస్తున్నాం.